Praise the Lord. రోజు రోజుకి చాలా అద్భుతమైన సాక్ష్యాలు వింటూ ఉన్నాం. ఒక ముస్లిం సహోదరి ఫోన్ చేసింది నాకు, బ్రదర్ ఎవరో ఒకరు మీ నెంబర్ ఇచ్చారు, నేను ఒక వ్యక్తిని నమ్మి బంగారం ఇచ్చి లాస్ పోయిన ఆయన ఫోన్ ఎత్తట్లేదు, మరేం చేయాలి, దేవుడు ఏమైనా చేస్తాడా, ఎలా ప్రార్థించాలని అడిగినప్పుడు, అమ్మా ఆ వ్యక్తి మీద మీరు ఏ విధమైన ద్వేషం పెంచుకోవద్దు, ఏ విధంగా నెగిటివ్ చూడొద్దు, పాజిటివ్గా పలకండి. ఎట్లా అంటే, యేసయ్యా నా బంగారం నాకు తిరిగి ఇచ్చినందుకు వందనాలు, ఆ అవతల వ్యక్తికి తిరిగిచ్చే సామర్థ్యము, తిరిగిచ్చే మనసు ఇచ్చినందుకు వందనాలు. ఇదే ప్రార్థన చేయండి. మీరు ఎటువంటి వారైనా సరే ఆయన ఎద్దుకు వచ్చేవారిని అంత మాత్రం త్రోసివేయడు. యేసయ్య ఖచ్చితంగా మీ ప్రార్థనకు జవాబిస్తాడని ఎంకరేజ్ చేసినప్పుడు, మరి ఆ సిస్టర్ ప్రార్థించినప్పుడు దేవుడు ఏం చేశాడో అద్భుతమైన సాక్ష్యాన్ని విందాం.
ప్రైజ్ the lord అండి. నా పేరు నీహా. మాది విజయవాడ. నేను ఒక తన్ని నమ్మి నా ఫ్యామిలీకి కూడా తెలియకుండా నా గోల్డ్ అంతా నేను తనకిచ్చేసాను. నేను తనకిచ్చి 3 నెలలైనా కూడా నేను ఫోన్ చేస్తున్నా ఏం రెస్పాన్స్ అయ్యేవాడు కాదు. నేను మెసేజ్ చేస్తున్నా చూసేవాడు కాదు. ఒక తమ్ముడి ద్వారా నేను బ్రో జాషువా గారి నెంబర్ తీసుకొని ఆయన సహాయంతో నేను ఈ వాట్సాప్ గ్రూప్‌లోకి వచ్చి రోజు ఉదయకాలపు ప్రార్థనలో నేను ఉండేదాన్నండి. నేనుండి నేనొక ముస్లిమ్స్‌ని ఎవరికీ తెలియకుండా నాకొచ్చి రాని ప్రార్థనే నేను చేసి, ఆయన్ని నేను గట్టిగా సంకల్పంతో అడిగానండి. ఆయన వాగ్దానాలతో నేను బలపరుచుకొని నన్ను నేనే నాకు తిరిగి నా బంగారం నాకిస్తాడని నమ్మకంతో నా భారమంతా నేను నా దేవుడు యేసయ్య మీద నేను వదిలేసి అలా నేనున్నానండి. 3 నెలల తర్వాత నాకు ఫోన్ తనే చేసి, "నీ బంగారం నేను ఇచ్చేస్తాను వచ్చి తీసుకెళ్ళమని" చేశాడండి. నేనెలా ఇచ్చానో నా బంగారం నాకు తిరిగి అలాగే ఇచ్చాడండి. నేను చాలా ఏడ్చేదాన్ని. నేనెవరికీ చెప్పుకోలేక నేను ఇంత పెద్ద తప్పు చేసేసాను కదా అని ఆయనకు చెప్పుకొని నేను నాకు ప్రార్థన ఎలా చేయాలో రాదు. కానీ నేను అలాగే ప్రార్థన చేసుకొని నా యేసయ్యకి నేను చెప్పుకొని ఇదయ్యానండి. నేనెంత ఇది నమ్మించానో నేను ఊహించని విధంగా నేనసలు అనుకోలేదు నా బంగారం మళ్ళీ నాకు తిరిగిస్తాడా అని. నేను అనుకున్న దానికంటే నాకెక్కువే నాకు నా విషయంలో నాకు చాలా గొప్ప కార్యమైతే జరిగిందండి.